Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. పెసలతో పెసరట్టు ఈరోజైతే డిఫరెంట్గా వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, మంచి మంచి టిప్స్తో చాలా బాగుంటుంది పెసరట్టు అయితే. అల్లం పచ్చడి పెసరట్టు మంచి కాంబినేషన్ అండి. ఈ పెసరట్టు వల్ల అల్లం పచ్చిమిర్చి ఎక్కువ వేస్తాం కాబట్టి పైత్యమున్న శుభ్రంగా తగ్గుతుందండి. ఈ కారము వాంతులు అటువంటివి ఉన్నాయి పెసరట్టు వేసుకుంటే చాలా చాలా అంటే చాలా ఆరోగ్యం అండి. పైత్యం అంతా పోతుంది. పెసరట్టు ప్రిపేరింగ్కి రెండు కప్పులు పెసలు తీసుకున్నాను ఫ్రెండ్స్. రెండు కప్పులు పెసలకి హాఫ్ కప్పు బియ్యం, మనం ఏ బియ్యం ఉన్నా పర్లేదు. రెండు సార్లు అయితే రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇవి నీట్గా కడిగేసి రాళ్ళున్నా ఏమన్నా చూసుకోవాలండి. చూసుకుని నీట్గా కడిగేసి నానబెట్టేసుకోవాలి. ఇలా ఫుల్గా వాటర్ పోసేసి నైట్ నానబెట్టేయాలండి. నైట్ అంతా నానబెట్టేయాలి. మనం పడుకునేటప్పుడు అయితే నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నైట్ నై నైన్ ఓ క్లాక్కి తొమ్మిది గంటలకల్లా నానబెట్టేసుకోవాలి. తొమ్మిది గంటలకు నానబెట్టేసుకుని ఉదయమే ఆరు గంటలకల్లా నీట్గా కడిగేసి ఇలా గ్రైండర్ చేసేసుకోవాలి. గ్రైండర్లో వేసేసుకుని మెత్తగా రుబ్బుకోవాలండి. గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా హెల్దీ అండి. ఎందుకంటే ఫ్రెండ్స్ పైచమున్న ఎటువంటి వికారం వాంతులు ఉన్నా ఆరగపోయినా ఈ పెసరట్టుతో చాలా ఈజీగా తినబుద్ధి అవుతుంది. అలాగే పైచం కూడా తగ్గుతుంది. మనకి ఈ గ్రైండర్ కాదండి, వేరే గ్రైండర్లోనే వేసుకోవచ్చు. గ్రైండర్లో వేసుకుంటే సూపర్గా ఉంటుంది. మిక్సీలో అయితే కొంచెం గట్టి వస్తాయండి పెసరట్లు. ఇలా గ్రైండ్ చేసుకుంటే గుల్లగా చాలా బాగుంటాయి, తిని కొద్దీ తినబుద్ధి అవుతుంది. హెల్దీ ఫుడ్ ఫ్రెండ్స్, ఈజీగా డైజెషన్ అవుతుంది. రెండు కప్పులు పెసలకి హాఫ్ కప్పు రైస్ వేసి తెల్లవార్లు నానబెట్టి పొద్దుటే ఆరు గంటలకల్లా ఇలా నేను గ్రైండ్ చేస్తానండి. ఇలా అయితే నాలుగు పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేసి ఇందులో వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇలా అల్లం ఇంచున్నర అల్లం అయితే కట్ చేసేసానండి. రెండు కప్పులకి ఇంచున్నర అల్లం వేసాను. చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి గ్రైండ్లో. ఇలా గ్రైండ్ చేసినప్పుడే అల్లము పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పెసరట్టు నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసిన పెసరట్టు అయితే మనం బియ్యం వేస్తాం కాబట్టి బియ్యం వేసినప్పుడు కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినబుద్ధి అవుతుంది. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం అయితే స్కిప్ అయిందండి వీడియో. సాల్ట్ కూడా వేసేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుంటూ ఉండాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఎంత బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అంత ఈజీగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మనకి అప్పటికప్పుడు ఇరిగిపోతుంది అనుకుంటాం ఈ పిండి. ఎక్కువ వేసుకున్నప్పుడు ఏం చేయాలంటే మనం ఒక కప్లో ఒక బౌల్లోకి తీసేసుకుని పెద్ద బౌల్లోకి పిండి అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి, పిండి అయితే మెత్తగా గ్రైండ్ అయిపోయింది. తీసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మనం కొద్ది కొద్దిగా తీసుకుని అట్లకి ప్రిపేర్ చేసుకోవచ్చండి. పెస పెసరట్టుకి చాలా అంటే చాలా మెత్తగా గ్రైండ్ అయింది. ఇలా గ్రైండ్ చేసుకోవాలి.
అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకుంటేనే జీలకర్ర చాలా టేస్ట్గా ఉంటుందండి. పెసరట్టు అయితే సూపర్ టేస్ట్, చాలా బాగుంది. ఈ ప్రిపేరింగ్ అంతా చూడండి. మంచి మంచి టిప్స్తో పెసరట్టు అయితే నేను రెడీ చేస్తున్నాను. ఈ అల్లము ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరగాలి. ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. అలానే ఉదయమే ఇడ్లీ, దోశ రోజు తింటే తినబుద్ధి అవ్వదు. కనీసం వారం రోజులకు ఒకసారన్నా ఇలా పెసరట్టు అయితే ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. హెల్దీకి హెల్దీ, ఆరోగ్యానికి ఆరోగ్యం. అంటే నేను వీడియో మూల ఇలా కొంచెం ఆయిల్ ఎక్కువ చూపిస్తున్నాను మీకు. ఆయిల్ కూడా లైట్గా వేసుకోవచ్చు, వెన్నపూస కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. వెన్నపూస వేసుకుని చేసుకుంటే పెసరట్టు చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా అయితే ప్రిపేర్ చేస్తాను నేను. పిండేసి ఫస్ట్ ఆయిల్ వేసుకోకూడదండి. ఆయిల్ వేసుకోకుండా పిండేసేసి పెసరట్టుకైతే ప్రిపేర్ చేసుకోవాలి. పలసగా లాగేసి ఫస్ట్ జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు ఇవన్నీ వేసుకుని తింటుంటే ఉంటుంది. అబ్బా చెప్పొద్దు, సూపర్ టేస్ట్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పలసగా లాగాలండి పెసరట్టు అయితే. క్రిస్పీగా అలాగే సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఎన్ని తిన్నా తినలేని ఫీలింగ్ వస్తుందండి, అంత బాగుంటుంది. ఇంకా తినాలి ఇంకా తినాలనిపిస్తుందండి. లాస్ట్ ఇవన్నీ వేసాక అప్పుడు ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. పైన చుట్టూరు ఆయిల్ వేసుకుని మ్యాంగో స్పూన్ వేసుకోవాలి. అంటే నేను వీడియో కోసం అయితే కొంచెం ఆయిల్ ఎక్కువ చూపించాను. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది పెసరట్టు అయితే. ఆయిల్ తక్కువ ఉంటే అంత బాగోదు. అందుకు కాబట్టి ఇలా ఆయిల్ పెసరట్టుకైతేనే కొంచెం ఎక్కువ వేస్తానండి. ఇలా పప్పు నూనె అన్నా వేసుకోవచ్చు, లేకపోతే మనం కుస్వీ నూనె, కుస్వీ ఆయిల్ అన్నా వేసుకోవచ్చు, వేరుశనగ ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది. హెల్దీకి హెల్దీ, ఆరోగ్యం అండి. పప్పు నూనె వేసుకుంటే చాలా మంచిది. ఇలా ప్రతి పెసరట్టు కూడా ఇలా పలసగా లాక్కుంటే చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. Thank you so much అండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. ఇది అల్లం పచ్చడితో నంచుకుని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో అమూల్యం. Thank you so much friends.
ఏ టైం అయినా.